ఇక్కడ నిల్చోబెట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్కు కృతజ్ఞతలు అలాగే వేదిక మీద వేదిక ముందు ఉన్నటువంటి బహుజన వీరులు యోధులు అందరికీ కూడా జైభీలు ఇక్కడ యోధాను యోధులు ఉన్నారు వీళ్ళందరినీ ఫేస్బుక్లో చూస్తుంటాను ఫేస్ టు ఫేస్ చూసే అవకాశం కల్పించినందుకు తమ్ముడు అంజన్నకు ధన్యవాదాలు ఫేస్ టు ఫేస్ చూస్తున్నాను నేను ఇప్పుడు వీళ్ళందరూ ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తున్నారు ఇక్కడంతా కూడా ప్రాణాలకు తెగించి మనువాదులు చంపేస్తారని తెలిసి కూడా సామాన్యులు కాదు వీళ్ళు వీళ్ళకేమివ్వాలి ఏమైపోయే వాళ్ళము అంబేడ్కరు లేకుంటే ఏ చీకటి క్రమ్మును తను విలుగై రాకుంటే తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం బ్రతుకు అగ్రకుల విషకోగిటబడి నలిగిపోవు కదా నేటి దినం ఇరవై ఐదు సంవత్సరాల బయవులు బోధించిన మాజీ అని నేను ఇప్పుడు అంబేద్కర్ గురించి పాడుతున్నానంటే నమ్మకోణం నుండి నిజంలోకి వచ్చా ఆ పాట పాడారే ఏమైపోయేవాళ్ళమో ఆయన నేను డైరెక్ట్గా చూస్తున్నా మత్స దేవేంద్ర గారు ఈ పాట ఈ సృష్టి ఉన్నంత వరకు ఉంటుంది దెర్ ఇస్ నో డౌట్ ఎట్ ఆల్ సృష్టి ఉన్నంత వరకు ఉంటుంది తమ్ముడు వయసులో చిన్నవారైనా నీకు పాదాభివందనం చేస్తున్నాను అద్భుతమైన పాట ఇచ్చారు రెండు రాష్ట్రాలకు ఇక నేను టైం లేదు కాబట్టి ముందుకు భారత రాజ్యాంగం ఈ రాజ్యాంగాన్ని నేను అమ్మతో పోలుస్తాను భారత రాజ్యాంగాన్ని నేను అమ్మతో పోలుస్తాను ఆ అమ్మ గురించి మనం ఎలా పాడుతామో అమ్మని ఎంత ప్రేమిస్తామో అమ్మని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అమ్మకేదైనా జరిగితే తట్టుకోలేము అమ్మ లేకపోతే బ్రతకలేము అన్నది ఎంత సత్యమో ఈ భారత రాజ్యాంగం లేకపోతే మనం కూడా బ్రతకలేం చచ్చిపోతాం దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది చచ్చిపోతాం భౌతికంగా కాదు మిగతా అన్ని విషయాల్లో ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే చచ్చిపోతాం కాబట్టి బ్రతికించుకుందాం ప్లీజ్ బ్రదర్ నేను రాజ్యాంగాన్ని అమ్మలా భావించి ఒక పాటను నేను మొన్ననే రాశాను ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని అమ్మలా భావించుకుందాం ఒకసారి Mama rajang gama Mama rajang gama Mama rajang మనువాద మంటల నుండి మమ్మల్ని రక్షించావు మనిషిగా గుర్తింపించి మమతనే కురిపించావు మనువాద మంటల నుండి మమ్మల్ని రక్షించావు మనిషిగా గుర్తింపించి మమతనే కురిపించావు నువ్వే లేకపోతే నువ్వ లేకపోతే మేమంతా ఊరి బయటే రాజ్యాంగం అంటే అమ్మ రాసింది నాన్న అంబేద్కర్ రాజ్యాంగం అంటే అమ్మ రాసింది నాన్న అంబేద్కర్ అమ్మా రాజ్యాంగమా మా అమ్మా రాజ్యాంగమా పొందింది స్వాతంత్రం అఖండ భారతదేశం దేశానికి అవసరం దివ్యమైన రాజ్యాంగం ఎవరు రాయాలని అన్వేషణారంభం అంత గొప్ప జ్ఞాని ఎక్కడుంటాడని ఒక్కడంటే ఒకడు ఒక్కడంటే ఒకడు ఒక్కడంటే ఒకడు అపరమేధావి అతడు అతడే అంబేడ్కరుడు అతడే అంబేద్కరుడు అతడే మన అంబేడ్కరుడు మన సంరక్షకుడు రాజ్యాంగం అంటే అమ్మ రాసింది నాన్న అంబేద్కర్ రాజ్యాంగం అంటే అమ్మ రాసింది నాన్న అంబేద్కర్ అమ్మా రాజ్యాంగమా మా అమ్మ రాజ్యాంగమా రాజాంగ ముచ్చింది రాతల్ని మార్చింది అట్టడుగు వాళ్లను సైతం అందరం ఎక్కించింది రాజ్యాంగముచ్చింది హక్కుల్ని ఇచ్చింది అందరం సమానమంది హిచ్చు తగ్గులేదంది కులాన్ని జరిపేశాడు కులాన్ని జరిపేశాడు కులాన్నే జరిపేశాడు మతాన్ని దులిపేశాడు అతడే అంబేద్కరుడు అతడే అంబేడ్కరుడు అతడే మన అంబేడ్కరుడు మన సంరక్షకుడు రాజ్యాంగం అంటే అమ్మ రాసింది నాన్న అంబేద్కర్ రాజ్యాంగం అంటే అమ్మ రాసింది నాన్న అంబేద్కర్ అమ్మా రాజ్యాంగమా మా అమ్మ రాజ్యాంగమా మనువాద సర్పం నేడు బుసలు కొడుతుంది చూడు రాజ్యాంగం మార్చాలంటూ మనువాదం రావాలంటూ మన అమ్మ రాజ్యాంగానికి మరణ శిక్ష వేస్తున్నాడు మనమంతా ఏకం అయ్యి అమ్మను కాపాడుకుందాం మనమంతా ఏకం అయ్యి అమ్మను కాపాడుకుందాం రాజ్యాంగం మారిపోతే రాజ్యాంగం మారిపోతే రాజ్యాంగం మారిపోతే రాతిరైపోతుంది చీకట్లో జీవితాలు చీకట్లో జీవితాలు చీకట్లో జీవితాలు అంతరించిపోతాయి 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 నేను చనిపోయినా రాజ్యాంగం రూపంలో బ్రతికే ఉంటాను రాజ్యాంగం చనిపోయినప్పుడు నేను కూడా చనిపోతాను అని బాబా అంబేద్కర్ అన్న మాటలు ఇది బ్రదర్స్ రాజ్యాంగాన్ని చంపేసి ని కూడా చంపేద్దామా రాజ్యాంగాన్ని పోగొట్టుకుని ని చంపుకుందామా రాజ్యాంగాన్ని కాపాడుకొని ని బ్రతికించుకుందామా మన చేతుల్లోనే ఉంది రాజ్యాంగాన్ని కాపాడుకుంటే అంబేద్కర్ని బ్రతికించిన వాళ్ళం అవుతాం రాజ్యాంగాన్ని పోగొట్టుకుంటే అంబేద్కర్ని చంపిన వాళ్ళం అవుతాం చంపి అవుదామా రాజ్యాంగాన్ని కాపాడుకొని ఆయన వారసలు అవుదామా మనమే తెలుసుకుందాం ఆలోచిద్దాం మన చేతుల్లో ఉంది ప్లీజ్ ఇక నేను రెండు మూడు నిమిషాలు ముగిస్తా బ్రదర్స్ దేర్ ఆర్ టూ త్రీ స్టెప్స్ ఆఫ్ దే అబౌట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ త్రీ స్టెప్స్ ఆఫ్ దే నంబర్ వన్ వీ షుడ్ ప్రొటెక్ట్ ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి కాపాడు కాపాడుకోకపోతే చచ్చిపోతాం నంబర్ వన్ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి కాపాడుకోకపోతే చచ్చిపోతాం స్వేచ్ఛలు చచ్చిపోతాం సమానత్వంలో చచ్చిపోతాం సౌప్రదంలు చచ్చిపోతాం టోటల్గా బానిసలైపోతాం అంటారని వాళ్ళం అయిపోతాం నంబర్ వన్ వీ షుడ్ ప్రొటెక్ట్ ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ నెంబర్ టూ వీ షుడ్ ఇంప్లిమెంట్ ద ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనము భారత రాజ్యాంగాన్ని మనము భారత రాజ్యాంగాన్ని మనం భారత రాజ్యాంగాన్ని అనుసరించేలా ఇంప్లిమెంట్ చేసేలా భారత రాజ్యాంగాన్ని దాన్ని అనుసరించేలా లేక దాన్ని ఇంప్లిమెంట్ చేసేలా మనం ఫైట్ చేయాలి ఆ ఫైట్లో భాగమే రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాల్లో పెట్టాలి ఇది ఈ ఫైట్లో భాగమే ఈ ఉద్యోగుల భాగమే భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశాల్లో చేర్చాలని తమ్ముడు అంజన తీసుకున్నటువంటి నిర్ణయానికి పోరాటానికి నేను బేషరతుగా మద్దతు తెలియజేస్తున్నాను రాజ్యాంగం రక్షణ సైన్యం తరఫున వాట్ ఏ వండర్ఫుల్ డెసిషన్ ఎంతమంది మేధావులు ఉన్నారు బహుజన మేధావులు పండితులు యోధులు ఎంతోమంది ఉన్నారు కానీ ఎవరికి రాని ఆలోచన మీకు వచ్చింది తమ్ముడు ఐ లవ్ యు ఐ లవ్ యూ ఐమ్ విత్ యూ మీకు వచ్చిందే ఆ అద్భుత ఆలోచన రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో పెట్టాలి నంబర్ నంబర్ త్రీ నంబర్ త్రీ భారత రాజ్యాంగా ద్వారా భారత రాజ్యాంగం ద్వారా రాజ్యాధికారం సాధించాలి రూలింగ్ కానీ మనవాళ్ళు చాలా మంది మీకు మనవి చేస్తున్నాను ఈ రెండు చేయకుండా రాజ్యాధికారం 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 అంటే రాజ్యాధికారం రాదు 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 రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి ప్రతి రాజ్యాంగాన్ని అమలుపరుచుకోవాలి ఆ మూడవ మెట్టే రాజ్యాధికారం ఇవి రెండు చేయకుండా అది రాదు అది రాదు అది రాదు సో నేను మీకు చతుర్తి నమస్కరిస్తున్నాను మీ కాళ్ళు పట్టుకుంటాను ముందు రాజ్యాంగాన్ని కాపాడండి రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా పోరాటం చేయండి అది కావాలి మనకు ఓకే అసలు రాజ్యాంగాన్ని ఎందుకు మనకు అర్థం కాకుండా మనకు పాఠ్యాంశంగా చేయకుండా ఎందుకు రాజ్యాంగాన్ని దాచిపెట్టారు దాచిపెడుతూ ఉన్నారు ఎస్ నేను తరగతి చదివేటప్పుడు ఐ మీన్ ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ ఆ టైంలో ఆ టైంలో మాకు తెలుగు పాఠాల్లో శిశువు సొంత పుస్తకం శ్రీనగర యాత్ర హితోక్తి ఈ పాఠాలున్నాయి వాటి వల్ల వాటి వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా కానీ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చుంటే ఎంత బాగుండేది ఇప్పటికే డెబ్బై సంవత్సరాలు దాటిపోయిన రాజ్యాంగం వచ్చి అసలు రాజ్యాంగాన్ని ఏ రోజైతే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ఇరవై ఆరున ఆమోదించబడిందో అప్పటి నుంచి అమల్లోకి వచ్చిందో ఆ రోజునే భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంలో చేర్చాలి చేర్చలా చాచకపోతే ఎవరు అడిగారు ఎవరు అడగల మనమంతా ఎంజాయ్ చేస్తున్నాం మనమంతా తింటూ తాగుతూ ఆ లగ్జరీస్ అనుభవిస్తూ భారత రాజ్యాంగాన్ని ఎందుకు రాజ్యాంగంలో ఆ పాఠ్య పుస్తకాలు రాజ్యాంగాన్ని ఎందుకు ఇమర్చలేదు ఎందుకు పెట్టలేదు పాఠ్యాంశాన్ని ఎవరు ఆలోచించలా ఆలోచించకపోవడం జరిగింది నష్టం ఏంటంటే భారత రాజ్యాంగం అంటే ఏంటో తెలియక భారత భారత రాజ్యాంగం ఏం చెప్తుందో తెలియక ఇందాక అన్నారు తమ్ముడు వంద మందిలో నూట తొంభై మందికి తొంభై తొమ్మిది మందికి రాజ్యాంగం అంటే తిరిగిందంటే ఎంత విచారం సిగ్గుపడాలి మనం సో ఆ రోజే మనం పోరాటం చేసి ఉంటే మన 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 పాత తరం వారు ఎవరైతే మొట్టమొదటిగా రాజ్యాంగం అంటే తెలుసుకున్నారు అంబేద్కర్ అని తెలుసుకున్నారు ఆ రోజు నుంచి కనుక పోరాటం చేసి ఉంటే ఈ పాటికి భారత రాజ్యాంగం పాఠ్యాంశంలో ఉండేది వారు చేయలేదు వాళ్ళు తప్పది సో ఈ రోజున భారత రాజ్యాంగాన్ని ఎందుకు పాఠ్యపుస్తకాల్లో పెట్టడం లేదంటే ప్రభుత్వం పెడితే ప్రజలు ప్రశ్నిస్తారు పెడితే రాజ్యాంగం అంటే ఏంటో విద్యార్థులకు అర్థమైపోతుంది విద్యార్థులకు రాజ్యాంగం అంటే అర్థమైపోతే ప్రశ్నిస్తారు పోరాడుతారు ఉద్యమిస్తారు కాల పట్టుకొని ప్రభుత్వ అధికారులను ప్రజా నాయకుల్ని నిలదీస్తారు రాజ్యాంగంలో ఎలా ఉంది నువ్వు ఇందుకు చేస్తున్నావు రాజ్యాంగం ఎలా చెబుతుంది నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు రాజ్యాంగం ఇలా ఉంది కదా నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు చెప్పి ప్రశ్నిస్తారు ప్రజలు విద్యార్థులు ప్రశ్నిస్తారు అందుకే భారత రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాలలో పెట్టలేదు వాళ్ళు రాసిందే రాజ్యాంగం ఐ మీన్ వాళ్ళు రాసిందే పాఠం వాళ్ళు చేసిందే యాక్టివిటీ సో భారత రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాల్లో పెట్టక పెట్టకపోవడంలో ఒక కుట్ర దాగి ఉంది ఒక భయంకరమైన కుట్ర దాగి ఉంది ఆ కుట్ర ఏంటి ఏంటి రాజ్యాంగం కనుక పాఠ్య పుస్తకాల్లో ఉంటే ప్రశ్నిస్తారు విద్యార్థుల నుండి ముసలి వారి వరకు ప్రశ్నిస్తారు అవునయ్యా ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏ ఏ ఏ హెల్త్ బాగోలేకపోతే ఏ హాస్పిటల్కి వెళతాడో అదే హాస్పిటల్కి సామాన్యుడు వెళ్ళాలి కానీ కానీ అది జరగట్లేదు అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కొడుకు ఏ స్కూల్లో చదువుకుంటాడో అదే స్కూల్లో సామాన్యుడు కొడుకు కూడా చదవాలి ఇది రాజ్యాంగం చెబుతుంది ఇది రాజ్యాంగం చెబుతుంది అందుకే రాజ్యాంగం మనకు తెలియకూడదు విద్యార్థులకు తెలియకూడదు ఈ రాజ్యాంగాన్ని మరుగును పరిచేశారు అందుకే ఈ రోజున రా డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాలు పెట్టండి అని అడుక్కోవలసిన దుస్థితి ఏర్పడింది మనకు సో ఇది మంచి కార్యక్రమం దీని వెనక మేమున్నాం ఇదే కార్యక్రమాన్ని నిన్ను స్ఫూర్తిగా తీసుకొని ఆంధ్ర రాష్ట్రంలో మేము కూడా ప్రారంభిస్తాం మా సోదరి దుర్గంపాటి పద్మజ గారు నేను కలిసి ఇదే కార్యక్రమాన్ని ఆంధ్రలో ప్రారంభిస్తాం సోదరులారా నేను ముగిస్తున్నాను నంబర్ వన్ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి నంబర్ టూ భారత రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా పోరాటం చేయాలి నంబర్ త్రీ భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగం ద్వారా మనం రాజ్యాధికారం సాధించుకోవాలి బ్రతికించండి భారత రాజ్యాంగాన్ని ఓ భారతీయులారా ఓ మూలవాసులారా కాపాడండి ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగం నీకు రక్షణ అదిపోతే నీకు భక్షణ రాజ్యాంగం నీకు రక్షణ అదిపోతే నీకు భక్షణ మనువాదుల అస్త్రం విస్తృతంగా నేను ఉంది మహనీయుడు అంబేద్కరుని ఆశయం అంతం కాబోతుంది నేను చనిపోయిన రాజ్యాంగం రూపులో బ్రతికే ఉంటాను రాజ్యాంగం చనిపోయినప్పుడు నేను శాశ్వతంగా కనుమోస్తాను మీ అంబేద్కర్ బ్రతికించండి భారత రాజ్యాంగాన్ని ఓ మూలవాసులారా ఓ రాజ్యాంగ ప్రేమికులారా కాపాడండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ప్రజాస్వామ్యాన్ని జోహార్ డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ జోహా దగ్గర బాబాసాబ్ అంబేద్కర్ కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాలు చర్చలా పోరాడుదాం భారత రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకాలు చర్చలా పోరాడుదాం వద్దిల్లాలి రాజ్యాంగం అంజన్న నాయకత్వం వద్దిల్లాలి రాజ్యాంగం అంజన నాయకత్వం వద్దిల్లాలి రాజ్యాంగం అంజన నాయకత్వం జై భీమ్ जय भीम जय जय संविधान थैंक यू